వార్డు హెల్త్ సెంటర్స్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ఇవన్నీ మెడిసిన్ అమ్ముకుంటున్నారు. అంతవరకు సరిపెట్టుకోవాలా? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి మీరు ఆ రోజు ఈ మెడికల్ కాలేజీలు ఎక్కడైనా ఒక్కటి తీసుకొచ్చారా మీ ఆధ్వర్యంలో అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా, మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా పూర్తి స్థాయిలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ పదిహేడు మెడికల్